ఏంది మామ, మన హైదరాబాద్ మొత్తానికి ఇక్కడ నుంచే చేపలు సప్లై అవుతాయంట. ఇక్కడ కేజీ బంగారు తీగ నూట ఇరవై రూపాయలు, ప్రాన్స్ మాత్రం రెండు వందల నుంచి రెండు వందల యాభై మాత్రమే ఉన్నాయి.
ఈ
కేజీ కొరమటల చేపలు వచ్చేసి రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు అయితే అమ్ముతున్నారు. వీడియో ఎండ్ వరకు చూడు, మ్యాటర్ నీకే అర్థమవుతుంది మామ. మనమైతే ఈ రోజు రామ్నగర్ లోని ఫిష్ మార్కెట్ కి అయితే వచ్చాము. ఇక్కడ సండే రోజు అయితే కాలు పెట్టే అంత ఉండదు, అంత రష్ గా ఉంటుంది మామ.
ఇక
ఇంకో ముచ్చట కూడా ఏంద్రా మామ అంటే, ఈ ఫిష్ మార్కెట్ లో సముద్రపు చేపలు కూడా దొరుకుతాయట. బ్యాట్లకి ఏంటంటే మనం వచ్చేసరికి అమ్ముడు పోయాయి. ఈ ఫిష్ మార్కెట్ లో చాలా రకాల చేపలు అయితే ఉన్నాయి. కొన్నిటి పేర్లు అయితే తెలుసు, కొన్నిటి పేర్లు అయితే నాకు తెలియదు మామ. మీకు తెలిసింటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి మామ.
మా
ఇక్కడ ఒక అన్న అయితే పెద్ద చేపనైతే కట్ చేస్తున్నాడు. ఇది సముద్రపు చేప, టోనా ఫిష్ మామ ఇది. ఇక్కడ చేపలు అమ్మడానికి ఒక బ్యాచ్, కటింగ్ క్లీనింగ్ ఒక బ్యాచ్ ఉంది మామ.
ఈ
కటింగ్ క్లీనింగ్ చేయడానికి ముప్పై రూపాయలు కేజీ అయితే తీసుకుంటున్నారు. కేజీయా?
అన్నా బంగారు తీగ ఉందా అనే? అన్ని బంగారు తీగలు ఎట్లా ఇస్తారన్నా?
అన్నా బంగారు తీగ ఎట్లా? అన్న ఈ కొరమటలు ఎట్లా అన్నా? టూ ఫిఫ్టీ కేజా? అవి టూ ఫార్టీయా?
One twenty one twenty one twenty one twenty. కాదు అన్నా అన్నా సాయి ఏ సాయి
నా కొరమటలు
కిలో కిలో కావాలి, ఎన్ని కావాలి?
ఒక్కొక్క రెండు కిలోలు కావాలి.
రెండు కిలోలు కావాలంట. ఎక్కువ రేటు.
రెండు ఎనభై. ఇవి
అమ్మా ఎట్లమ్మా? రెండు యాభై అంట.
ఎంత అన్నా? కేజీ మూడు వందలా? అవి తక్కువ ఉన్నాయి కదా, అవి చిన్నగా ఉన్నాయి కానీ.
వంద.
వంద రూపాయలు కేజా? ఏదైనా వందనేనా?
ఐదన్నా.
ఓకే. ఎంత అండి ఇది? నాలుగు వందలు. ఏం చేప ఇది? ఎంతమ్మా?
వంద రూపాయలకి ఇస్తావా?
నూట యాభై రూపాయలు కిలో.
ఇది ఇవి కూడా అంతేనా నూట యాభై?
ఏదైనా బొచ్చ అంతే, రవ్వ అంతే, ఏదైనా అంతే, నూట యాభై రూపాయలు.
ఉందా అన్న? ఉందా అల్లా?
అవన్నీ ఉండే చేపలు ఇస్తా.
वो मच्छी डालने के टाइम में ना डाल के निकालने बाद జూమ్ ఒకసారి జూమ్ పెట్టు.
బాయ్ కైదా.